ఏ విధంగా ఈరోజు జన సైనికులు మహారాష్ట్ర నుంచి వచ్చారు ఇక్కడికి, ఏ విధంగా జన సైనికులు ఇక్కడికి కర్ణాటక నుంచి వచ్చారు ఇక్కడికి, ఏ విధంగా జన సైనికులు తమిళనాడు నుంచి వచ్చారు ఇక్కడికి, ఏ విధంగా జన సైనికులు కేరళ లాంటి రాష్ట్రానికి కూడా ఇక్కడికి వచ్చారు. నిజంగా ఎంతో ఆనందం కలిగించింది ఈ సభ ద్వారా. మీరందరూ కూడా ఆలోచించింది pawan kalyan గారి నాయకత్వం. రాబోయే రోజుల్లో ఆయన ఒక రాష్ట్రానికే కాదు దేశానికే ఉపయోగపడే విధంగా ఎదగాలి. దానికోసం మీ సహాయం, మీ సహకారం ఎంతో అవసరం. నిలబడదాం ఈ ప్రయాణంలో. చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ కూటమిలో మనందరం కూడా కలిసిమెలిసి ముందుకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వంలో ఉన్నాం ఈ రోజున మహిళల కోసం మనం సంక్షేమ కార్యక్రమాలు అనేక చేస్తున్నాం. సూపర్ 6లో ఇచ్చిన గ్యారంటీ దీపం పథకం ఆ రోజు ఇచ్చాపురంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే, ద్వారకా తిరుమలలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఆ రోజు దీపం పథకాన్ని ప్రారంభించారు. గర్వంగా చెప్తున్నాను నేను, ఈరోజు కోటి మందికి మనం ఉచితంగా గ్యాస్ కనెక్షన్ల ద్వారా దీపం పథకం ద్వారా మన గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. 800 కోట్ల రూపాయలు వెచ్చించాం. రాబోయే సంవత్సరంలో సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు కూడా అందించబోతున్నాం. నిలబడాల్సిన అవసరం ఉంది. త్యాగాలు చేశాం, కష్టపడ్డాం, కానీ మీలో మాత్రం ఎక్కడ కూడా ఆ ధైర్యం కోల్పోబాకండి. పదవులు వస్తాయి, పదవులు పోతాయి. కొంతమందికి పదవులు రావచ్చు, కొంతమందికి పదవులు రాకపోవచ్చు. కానీ మీరు నిలబడింది pawan kalyan గారికి ఈ కష్టమైన ప్రస్థానంలో ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో సరే మేమున్నాం అన్నా మీతోటని నిలబడింది మన జన సైనికులు. వాళ్ళ గురించే మనం చేసుకునే ఈ సభ. ఆలోచిద్దాం. రాబోయే రోజుల్లో ఒక చక్కటి ప్రణాళిక, పార్టీ నిర్మాణం చేసుకుందాం. ప్రభుత్వంలో మన భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి ఏ కార్యక్రమమైనా సరే ఇది మన సొంతం అని మీరు భావించుకోవాలి. నేను మరొక్కసారి కోరుతున్నాను ఈ వేదిక ద్వారా మన జన సైనికుల్ని, వీర మహిళల్ని మీరు దయచేసి ప్రభుత్వ అధికారులతోటి మీరు కలిసి పనిచేయండి. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు మీరు గుర్తించండి. వాళ్ళకి న్యాయం జరిగే విధంగా, వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందే విధంగా మీరు కూటమిలో మీరు ఆ బాధ్యత తీసుకోవాలి. అంతేగాని ఎన్నికలు అయిపోయినాయి కదా, 100% స్ట్రైక్ రేట్ వచ్చేసింది కదా అంటే కాదు. నమ్ముకున్నారు మన ప్రజలు, మన ద్వారా మంచి కార్యక్రమాలు జరుగుతాయని నమ్ముకున్నారు. ఆ కార్యక్రమాలు మీరు నిలబెట్టండి. janasena పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడుతుంది, ఎప్పుడు కూడా సామాన్యుడి కోసమే నిలబడుతుంది. ప్రశ్నించే పార్టీ కాస్త ఈరోజు సమస్యల పరిష్కారం కోసం పార్టీగా మనం మారాం. నిలబడదాం మనం దానికోసం. ప్రతి గ్రామంలో కూడా మీరు కలిసి పనిచేయండి. ఏ వార్డులో కానీ, ఏ కార్పొరేటర్లు అయినా సరే, ఏ కౌన్సిలర్ అయినా సరే, ఏ ఎంపీటీసీ అయినా సరే మీరు చేయాల్సిన కార్యక్రమం ప్రజల కోసం. ఈ ప్రయాణంలో చాలామంది జన సైనికులు పాపం ఈరోజు ఇక్కడ ఉంటే ఎంతో ఆనందించే వాళ్ళు వాళ్ళ సభ చూసి.
463 జన సైనికులు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఎంతో బాధ కలిగించింది. చాలామంది ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాల్ని పరామర్శించి pawan kalyan గారు చేతుల మీదుగా ఇచ్చిన 5 లక్షల రూపాయల చెక్కుల్ని వాళ్ళకి అందించాం. ఆ 463 జన సైనికులకి మన ఈ సభ ద్వారా వారి కుటుంబానికి ఒక భరోసా కల్పించే విధంగా, వాళ్ళ బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా మనందరం కూడా కలిసి ఉండాలి. వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మనందరం కూడా ఈ సందర్భంగా ఆలోచించాలి. అదేవిధంగా పిఠాపురం ప్రజలకి, తూర్పుగోదావరి జిల్లా నాయకులకు మీరందరూ కూడా సహనంతో సమన్వయంతో కలిసి మనం ముందుకెళ్ళాలి. ఇది ఒక బాధ్యత. మనం ఏ అడుగు వేసినా కూడా అది pawan kalyan గారి పైన పడుతుంది. నిలబడదాం, ప్రజల కోసమే నిలబడదాం. మనం చేసే ఏ కార్యక్రమమైనా సరే నిజాయితీగా మన ప్రజల కోసం, మన రాష్ట్రం కోసం అనే ఆలోచనతోటి ముందుకెళ్దాం. ఎంతోమంది ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి కోసం కృషి చేశారు. జయకేతనం అంటే మరొకసారి మనకు ఆ ధైర్యం నింపే విధంగా, మరొకసారి మనలో ఆ ఎనర్జీ నింపే విధంగా, జనసైనికుడు అంటే సామాన్యుడు కాదు. జనసైనికుడు అంటే ఒక గోల్డెన్ హార్ట్ ఉన్న వ్యక్తి, పెద్ద మనసున్న వ్యక్తి, అవమానాలను కూడా అధిగమించి pawan kalyan గారితో నడిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తుల్ని మన అందరం కూడా ఈ సందర్భంగా గౌరవించుకుంటూ, ఈ సభ నిర్వహణలో చాలామంది మన నాయకులు కష్టపడి పనిచేశారు. 14 కమిటీలు వేశాం. దాదాపు 500 మంది రాత్రి పగలు అహర్నిశలు కృషి చేశారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదేవిధంగా మనం ఈరోజు ఈ స్థలంలో నిర్వహించుకుంటున్నామంటే ఆ స్థలదాత వారి కుటుంబ సభ్యులకి సహకరించినందుకు, ఇంత అద్భుతమైన సభ మనం నిర్వహించుకుంటున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. ఈ ప్రాంత చరిత్ర గురించి pawan kalyan గారు ఖచ్చితంగా మన భావితరాలకి చెప్పమన్నారు. అందుకోసమే 3 ద్వారాలు మనం ఏర్పాటు చేశాం. ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనే స్ఫూర్తి డొక్కా సీతమ్మ గారిది. అదేవిధంగా పిఠాపురం మహారాజు గారు, రాజా బహదూర్ గారు, ఆయన ఈ ప్రాంతంలో ఆయన చేసిన దానాలు, ఆయన చేసిన త్యాగాలు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడ్డారో ఆయన గురించి కూడా మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. వీటితో పాటు సత్యలింగం నాయకర్ గారు ఎంతో అద్భుతంగా కాలేజీలు ఏర్పాటు చేసి ప్రతి బిడ్డకి ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉండాలని వాళ్ళు చేసిన ఆలోచనల్ని మనందరం కూడా ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాలి. అదేవిధంగా మన పోలీస్ శాఖ గతంలో మనకి చుక్కలు చూపించారు వీళ్ళు. ఎక్కడ సభ నిర్వహించాలన్నా మేము పడిన కష్టాలు మామూలు కాదు.
ఎన్నిసార్లు మొత్తుకున్నా, ఎన్నిసార్లు పర్మిషన్లు అప్లై చేసినా 12 గంటల ముందు, 14 గంటల ముందు ఒక చీటీ రాసి 9 గంటలకల్లా ముగియాలి మీ సభనని చెప్పి ఆక్షేపణలు కూడా పెట్టేవాళ్ళు. కానీ ఈ సందర్భంలో జిల్లా ఎస్పీ గారికి, ఐజీ గారికి, డీజీపీ గారికి, ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్క కానిస్టేబుల్కి, సర్కిల్ ఇన్స్పెక్టర్లకి, ఎస్ఐలకి janasena పార్టీ తరఫున, మా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి తరఫున మనస్ఫూర్తిగా సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కష్టకాలంలో మనతో పాటు నిలబడిన మన వాలంటీర్స్, ఇందాక చూశారు మీరు ఏ విధంగా వాళ్ళు నిలబడ్డారు. janasena పార్టీ ఈరోజు మీటింగ్లు జరుపుకుంటున్నామంటే, ఒక డిసిప్లిన్ విధానంలో జరుపుకుంటున్నామంటే, పాపం వాళ్ళకి గాయాలైనా కూడా, కాళ్ళు బెనికినా కూడా, చేతికి ఫ్రాక్చర్లు అయినా కూడా వాళ్ళు నిలబడి మీకు సేవ చేయాలనే ఆలోచనతోటి మన వాలంటీర్స్ నిలబడ్డారు. మనస్ఫూర్తిగా వాళ్ళు కూడా ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి తరఫున, మనందరి తరఫున వారికి ధన్యవాదాలు. ఒక్కసారి చివర్లో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, స్ఫూర్తి నింపే కొన్ని సంఘటనలు ఉన్నాయి. అమరావతి రైతుల విషయంలో కానివ్వండి, జనవాణి కార్యక్రమం మన విశాఖపట్నంలో జరుపుకున్నప్పుడు ఏ విధంగా pawan kalyan గారిని 3 రోజులు నిర్బంధించారో నోవోటెల్ హోటల్లో.